శ్రీమాత్రే నమః. శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి శివానందలహరిలో నిన్న మనం 63వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. ఈరోజు 64వ శ్లోకం నుండి విశేషాంశాలని తెలుసుకుందాం. 64వ శ్లోకం. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సమ్మర్ధనం భూభృత్పర్యటనం నమత్సురశిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావకపదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. ఈ శ్లోకం అద్భుతమైన శ్లోకం. ఏమడుగుతున్నా అంటే, ఇప్పుడు ముందు మనకి తిన్నడి కథ చెప్పాడు, అలాగే ఇప్పుడు ఆయన మా శివుని యొక్క మహిమని చెప్తున్నాడు. మహిమతో పాటు తను అభ్యర్థిస్తున్నాడు. ఎలా అభ్యర్థిస్తున్నాడు, ఎంత గొప్పగా ఆడుతున్నాడో ఇది మనం అసలు ఊహకు కూడా మనం అడగాల్సిన మాట ఇది, కానీ మనం అడగలేము. అదే సంగతి. వక్షస్థాడన మంతకస్య, స్వామి నీ పాదాలు ఎటువంటివంటే మృదులస్య, చాలా మృదుమైనవి, సుకుమారమైనవి నీ పాదాలు. పద్మముల వంటి నీ పాదాలు చాలా సుకుమారమైనవి. అటువంటి నీ పాదాలు ఎట్లా చేస్తే ఎట్లా అయిపోయినాయంటే వక్షస్థాడనమంతకస్య అంతకస్య, అందరికీ అంతం ఇచ్చేవాడు, మృత్యువునిచ్చేవాడు ఎవరు? ఆ యమధర్మరాజు. ఆ మార్కండేయుడి యొక్క నీ మహిమలో ఉండే మార్కండేయుడి కథలో ఏమైంది? ఆ యమధర్మరాజు వచ్చి ఆ మార్కండేయుడి మీద పాసం వేయంగానే ఏం చేశాడు శివుడు? తన ఎడంకాలతో ఎగ్గిసి తన్నాడు ఆయన వక్షస్థలం మీద. కొట్టడం వల్ల ఏమైపోయింది? అసలే ఆయన గరుకు మనిషి, బాగా గట్టి దిట్టమైన మనిషి. అటువంటి ఆయన పోయేసి నీ మృదువైన పాదాలతో కొట్టావు. కొట్టేసరికి ఏమైపోయింది? పాప నీ పాదాలు ఎంత కందిపోయినాయో స్వామి. వక్షస్థాడనం అంతకస్య, ఆ అంతకుడేనంటే ఆ యమధర్మరాజుపై తాకడం వల్ల నీ పాదాలు ఎంత కందిపోయినాయో స్వామి. కఠినాపస్మార సమ్మర్ధనం, స్మారకుడు అనేవాడు ఉన్నాడు. వాడొచ్చేసి వాడెప్పుడు ఆ స్మారకుడు రాక్షసుడు, వాడు ఆపస్మారకుడు. వాడు వచ్చేసి ఏం చేస్తాడు? వాడిని ఎప్పుడు శివుడి కాలు కింద ఉంటాడు. వాడు ఎప్పుడు ఆయన కుడి కాలు తొక్కి పట్టి ఉంటాడు. నటరాజు విగ్రహాల్లో ఉంటుంది ఇది.
ఆ అపస్మారకుడు అంటే అజ్ఞానం, మన అజ్ఞానానికి చిహ్నంగా వాడు. ఆ రాక్షసుడిని మర్దించావు నువ్వు. మర్దించినప్పుడు సమ్మర్దనం, మర్దించినప్పుడు ఏమైపోయింది? ఆ కుడికాలు ఎంత కందిపోయింది, ఎడంకాలేమో యమధర్మరాజు కొట్టి కొట్టి అది కందిపోయింది. ఈ కుడికాలు చూద్దామంటేనా ఆపస్మారకుడిని కొట్టి ఇది కందిపోయింది. ఎట్ట చేయాలి స్వామి నీతో, నీ పాదాలు ఎంత కందిపోయింటాయి నాయన. భూభృత్ పర్యటనం, రెండు కాళ్ళు ఇంకా ఇంకా చాలా కఠినమైపోయినాయి. ఎక్కడ ఎప్పుడు కొండల్లో తిరుగుతుంటావు, ఆ కైలాస కొండలో, హిమవత్ పర్వతంలో, ఆ మేరు పర్వతం మీద తిరుగుతూనే ఉంటావు. ఆ తిరగడం వల్ల ఏమైపోయింది? నీ మృదువైన నీ పాదాలు రెండు కందిపోతున్నాయి తండ్రి. నమత్సుర శిర కోటీర సంఘర్షణం, ఇవన్నీ ఒక ఎత్తైతే ఉదయం లేచిన మొదలుకొని సమస్త దేవతలు వచ్చి పాద తలలు శిరస్సు వంచి నీకు నమస్కరిస్తుంటారు, నమస్కరిస్తుంటారు సురులు దేవతలు. కిరీటం కోటీర సంఘర్షణం, వాళ్ళు పెట్టి ఎట్లాంటి కిరీటాలు పెట్టుకుంటారు వాళ్ళంతా రత్నాలతో మణులతో వజ్రాలతో చేయబడిన కిరీటాలు పెట్టుకుంటారు. అంత పెద్ద కిరీటాలతో వచ్చి నీ పాదాలు కొట్టంగానే ఏమైపోతుంది? వాళ్ళు నమస్కరిస్తున్నారు, వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళకేమో భక్తే, కానీ అవి కొట్టడం వల్ల ఏమైపోయింది? పాదాలు తగులుతున్నాయి. ఆ రత్నాలు ఆ వజ్రాలు అవన్నీ వచ్చి కొట్టడం వల్ల ఏమైపోతుంది? కోటీర సంఘర్షణం, ఆ కిరీటాల యొక్క వాటి యొక్క సంఘర్షణకు గురవుతున్నాయి నీ పాదాలు రెండు. కాబట్టి రెండు పాదాలు కందిపోతున్నాయి నాయన. ఒకటేమో యమధర్మరాజు వల్ల ఎడమకాలు అప్పుడైంది, కుడికాలేమో ఆ అపస్మారకుణ్ణి మర్దించి పెట్టడం వల్ల కందిపోతుంది. ఇంకా రెండు పాదాలు అంటావా కొండలు తిరగడం వల్ల కందిపోతున్నాయి. మళ్ళీ వచ్చి ఆ దేవతల యొక్క సమూహం అంతా వచ్చి నీకు నమస్కరించడం వల్ల, తలలు ఉంచి నమస్కరించడం వల్ల వాళ్ళు పెట్టుకున్న కిరీటాల యొక్క ఆ రాళ్ళు మనతో చేయబడిన ఆ కిరీటాల యొక్క సంఘర్షణ వల్ల కూడా నీ పాదాలు కందిపోతున్నాయి తండ్రి. కర్మేదం మృదులస్య, ఈ విధంగా ఈ పనులను చేసి మృదువైన నీ సుకుమారమైన లేత అయిన నీ పాదాలు తావక పదద్వంద్వస్య గౌరీపతే, నీ పాదాలు రెండు కందిపోతున్నాయి తండ్రి. ఇంకా చూడలేను ఈ బాధ, నేను చూడలేను. గౌరీపతే, ఆ గౌరికి పతివైన ఓ శివ, నిన్ను మాత్రం నీ బాధ నేను చూడలేను. కాబట్టి ఒక పని చేద్దాం, ఇప్పుడు నువ్వు ఎక్కడైనా తిరగాలన్నా ఎవరైనా కొట్టాలంటే పాదాలు మృదువుగా ఉన్నాయి కాబట్టి ఆ పాదాల కింద కానీ నువ్వు కానీ చెప్పులు వేసుకున్నావు అనుకో, ఎటువంటి చెప్పులు వేసుకోవాలి తెలుసా? బాగా గట్టిగా ఉన్న చెప్పులు వేసుకోవాలి. మామూలు చర్మాలతో కుట్టినవి అట్లాంటివి వేసుకోకూడదు. నువ్వు ఎట్లాంటివి వేసుకోవాలా? నువ్వన్నీ చేసేవన్నీ కఠినమైన పనులు కదా. కఠినంగా ఉండే చెప్పులు కానీ తయారైన అనుకో, అవి వేసుకున్నావు అనుకో, ఎక్కడ తిరిగినా ఇంక ఇబ్బంది ఉండదు. కాబట్టి ఒక పని చెయ్యి, మచ్చేతో మణిపాదుకా విహరణం, నా మనస్సు అనే మణులతో చేయబడిన మంచి పాదుకలు ఉన్నాయి, అవి రెండు వేసుకో. నా మనస్సు అనే పాదుకలు వేసుకున్నావంటే విహరణం హాయిగా తిరగచ్చు. నువ్వు కొండల్లో తిరుగుతావో, అడవుల్లో తిరుగుతావో, పెద్ద పెద్ద లోయల్లో ఎక్కుతావు, ఎక్కడికి పోతే నాకెందుకు, లోయల్లో తిరుగుతావు, ఎక్కడ దిగు, ముళ్ళలో తిరుగుతావో, రాళ్ళలో తిరుగుతావో, ఎక్కడన్నా తిరుగు, నువ్వు ఎవరైనా కొట్టు ఆ కాళ్ళతో, అప్పుడు నీ కాళ్ళు కందిపో. ఎందుకు? సుకుమారమైన నీ పాదాలకు మంచి దిట్టమైనటువంటి చెప్పులు వేసుకుంటే అవి పాదరక్షలు కాబట్టి నిన్ను రక్షిస్తాయి, నీ పాదాలు రక్షిస్తాయి. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. ఏం చెప్పడం అంటే స్వామి యొక్క పాదాలు వచ్చి తన మనసులో ఉండాలని కోరిక, అది తీరడంలా ఏం చేస్తాడు ఇంకా, అందుకని ఇలా అడుగుతున్నాడు. నిజంగా మనం అడగాల్సిన ప్రశ్న ఆయన అడుగుతున్నాడు. కాబట్టి ఈ కోరిక నాకు తీరాలంటే దగ్గర దారి అని నాకు బాగా తోచింది. ఏంది ఆ దగ్గర దారి అంటే స్వామి, మచ్చేతో మణిపాదుక, మంచి మణుల్లాగా ఉండే నా మనసు ఎంత గట్టిదో తెలుసా, అంత గట్టిది, మణుల్లాగా మెరిసిపోతుంటుంది. ఆ మణిపాదుకను తీసుకొని వేసుకున్నావంటే స్వీకరించి, నువ్వు స్వీకరించు, సదా అంగీకురు, అంగీకరించు, వేసుకోవడానికి అంగీకరించు, ముందు ఈ పాదుకను వేసుకోవడానికి. శంభో, సుఖాన్ని ఇచ్చేవాడు నువ్వు కూడా సుఖపడు. ఈయనకు కావాలి సుఖం ముందు, ఆయనకు కాదు, శివుడికి కాదు, ఈయనకు కావాలా. ఒక పక్క శివుని మహిమను పొగుడుతున్నాడు, ఇంకో పక్క ఏమో తన మనస్సు ఎంత కఠినమైంది, తన మనసులో వచ్చి శివుడు కూర్చోడని బాధను వ్యక్తం చేస్తున్నాడు. వచ్చి ఇక్కడ కూర్చోమని అడుగుతున్నాడు. నా మనసులో వచ్చి కూర్చోమని చెప్పడానికి నా మనసునే ఒక పాదుకలుగా తయారు చేస్తాను, ఈ పాదుకలు వేసుకొని వ్యవహరించవయ్యా, నువ్వు ఎక్కడ తిరిగినా కూడా నీ మృదువైన పాదాలు కందిపో అని చెప్పి ఆయన అర్థిస్తున్నాడు. మనం కదా బుజ్జగిచ్చినట్టు పిల్లకాయల్ని అలా అడుగుతున్నాడు శివుణ్ణే. కూర్చొని బతిమలాడుకుంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు, అర్థిస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు పాపం. కానీ శివుడు వచ్చి ఆయన మనసులో కూర్చోవాలి, అది అసలైన లక్ష్యం. కానీ ఒకటి ఆయనకు అవన్నీ సాధించేశాడు. ఇవి మనకు సందేశం ఇస్తున్నాడు ఆయన. ఎందుకు? అజ్ఞానంతో ఉండేది మనమే, మార్కండేయుడిలాగా ఉండలేకపోయేది మనమే. మార్కండేయుడు పట్టిన పట్టు మనం పట్టగలమా? అంత భక్తిలో మనం తాదాత్మ్యం చెందలేం. మన మనస్సు కూడా అలా ఉందా అని చెప్తున్నాడు. అపస్మారకుడు అంటే అజ్ఞానం, అజ్ఞానాన్ని తొక్కిపెట్టినాడు ఆయన. మనం అజ్ఞానం పోగొట్టుకుంటే కదా, మనం తొక్కి పెట్టుకుంటే కదా ఆయన పాదాలు మనకు దొరికేది. అది చేయడంలో మనం భూభృత్ పర్యటనం, ఆయన పర్యటన చేస్తుంటాడు, కైలాసంలో కూర్చో ఉన్నాడు. మనం కూడా ఆ కైలాసంలో ఉన్న ఆయన దర్శించుకునే భాగ్యాన్ని కలిగించమని కోరుతున్నాడు. ఇంకా ఒక దేవతల సమూహం వచ్చి ఆయన పాదాలు ఆశ్రయిస్తున్నప్పుడు మనం ఆశ్రయించడం తప్పే ఉంది. మనమే ఖచ్చితంగా ఆశ్రయించదగ్గ వాళ్ళు మనమే, ఇంకెవరు కాదు.
వాళ్ళకి అవసరం లేదు దేవతలు, కానీ నిజానికి మనమే ఆశ్రయించాల్సిన వాళ్ళం. కాబట్టి ఆశ్రయించమని, మనల్ని ఆశ్రయించాల్సిన పద్ధతి ఇది అని మనకు తెలియజేస్తున్నాడు ఆయన. స్వామి, ఆ మృదువైన పాదాలు ఎక్కడ నీకు కందిపోతాయో వచ్చి నా పాదుకలు వేసుకొని హాయిగా ఉండవయ్యా, సుఖంగా ఉండవయ్యా అని చెప్పి సాక్షాత్ శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు ఆది శంకరాచార్యులు, మరియు సందేశం ఇస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా ఈ శ్లోకంలో, ఈ 64వ శ్లోకంలో ఉండే విశేష అంశాలు ఇవి. రేపు 65వ శ్లోకంతో కలుసుకుందాం. సర్వం శివార్పణమస్తు. స్వస్తి.